చిరంజీవి, హరిప్రసాద్, సుధాకర్, prasadbabu, Narayanarao వీరంతా మంచి స్నేహితులు. రోజంతా కలిసి సినిమా అవకాశాల కోసం ప్రయత్నం చేసేవారు. అందరూ ఎవరి స్థాయిలో వారు బాగానే స్థిరపడ్డారు. వీరిలో ఒకరే prasadbabu. హీరో కావాల్సిన అన్ని లక్షణాలు ఉన్నా అవకాశాలు లేక క్యారెక్టర్ ఆర్టిస్ట్ గానే స్థిరపడ్డారు. తెలుగు, తమిళ సినిమాల్లో సుమారు 200 సినిమాలకు పైగా నటించిన prasadbabu గారు ప్రస్తుతం ఆయన పరిస్థితి ఏంటి, అలాగే తొలినాళ్లలో ఆయన ఎదుర్కొన్న అవమానాలు వంటి ఎన్నో నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ prasadbabu గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు? ఫటాఫటా లైక్ కొట్టేయండి. ఆనాటి బ్లాక్ అండ్ వైట్ సినిమాల చివరి దశలో వచ్చిన గీతా చిత్రంలో హీరోగా టాలెంట్ నిరూపించుకున్న వైవిధ్య నటుడు prasadbabu గారు కన్నవారిని పీడించే కొడుకుగా, రాటు తేలిన పోలీస్ అధికారిగా, తండ్రిగా ఎన్ని రకాల పాత్రల్లో నటించినా వాటిల్లో ఇట్టే ఇమిడిపోగల ప్రసాద్ గారు 4.5 దశాబ్దాలుగా సినీ రంగంలో ఉంటూ రికార్డు స్థాయిలో చిత్రాల్లో నటించారు. ఇక ఆయన గతంలో ఒక ఇంటర్వ్యూలో ఇలా మాట్లాడుతూ, ప్రకాశం జిల్లా ఒంగోలు మా ఊరు, నేను పుట్టింది అక్కడే, మాది వ్యవసాయ కుటుంబం. మా తండ్రి పట్టాభిరామయ్య, అమ్మ గోపాలమ్మ. ఒంగోలు సమీప గ్రామం పెల్లూరులో మాకు 30 ఎకరాల పంట భూములు ఉండేవి. కొంత భూమి కౌలుకి ఇచ్చి మిగిలిన దాంట్లో రకరకాల పంటలు పండించేవాళ్ళం. మాకు దేనికి లోటు ఉండేది కాదు. హై స్కూల్ రోజుల్లోనే నేను సినిమా రంగంలో ప్రవేశించాను. మద్రాసులో 1969లో నిర్వహించిన వరల్డ్ ఎగ్జిబిషన్లు రష్యా, అమెరికా, చైనా సహా వివిధ దేశాల్లో పాల్గొన్నాయి. స్నేహితులందరూ వెళ్తున్నారు. నేను కూడా ప్రత్యేకించి ఒంగోలు నుంచి బయలుదేరి వెళ్ళాను. అంతే, తిరిగి వచ్చాక నువ్వు సినిమాల్లోకి చేరడానికి మద్రాసు వెళ్ళావు, మాకు తెలుసులే అంటూ స్నేహితులు ఆట పట్టించడం ప్రారంభించారు. రోజు అవే మాటలు తట్టుకోలేకపోయేవాణ్ణి. ఎలాగైనా సరే సినిమాల్లో నటించాలని 15 ఏళ్ల వయసులోనే డిసైడ్ అయిపోయాను. చేతి నిండా కావాల్సినంత డబ్బు, మద్రాసు వెళ్లి నటుడిగా ఎదగాలని, స్నేహితుల నోళ్లు మోయించాలని గట్టిగా అనుకున్నా. నేను మద్రాసు వెళ్లడం అమ్మా నాన్నలకు ఇష్టం లేదు. సినిమా అంటేనే కోపగించుకునేవాళ్ళు. దాంతో అలిగి భోజనం మానేశా. మొదటి రోజు పెద్దగా పట్టించుకోలేదు, వాడే తింటాడులే అనుకున్నారు. 3 రోజులు గడిచాయి. నా పట్టుదలకు అమ్మా నాన్న కంగు తిన్నారు. చివరికి మద్రాసు పంపించడానికి ఒప్పుకున్నారు. అలా నేను 1970లో మద్రాసు చేరుకున్నాను. అలా రోజు సినిమాలు చూడటం, స్నేహితుల మాటలు, ఎన్టీఆర్ గారి స్ఫూర్తి వెరసి నాలో నటుడవ్వాలనే కోరిక బలంగా నాటుకుంది. మద్రాసులో దిగి సినిమా వాళ్ళు ఎక్కడ ఉంటారని టాక్సీ వాడిని అడిగాను. అతను కూడా తెలుగువాడే. నన్ను పాండి బజార్లో వదిలిపెట్టాడు. అక్కడే హోటల్లో రూమ్ తీసుకుని 3 రోజులు అన్ని ప్రాంతాలు తిరిగి వివరాలు సేకరించాను. 4వ రోజు ఏవిఎం స్టూడియోకు వెళ్ళాను. వాచ్మెన్ గేటు దగ్గరే ఆపేశాడు. అయినా పట్టు వదలకుండా సాయంత్రం వరకు గేటు దగ్గరే ఉండిపోయాను. చివరికి వాచ్మెన్ దయతలచి నీకేం కావాలి అని తమిళంలో అడిగాడు. స్టూడియో చూడాలి అన్నాను. ఓ అదా అని అక్కడే ఎవరితోనో చెప్పి సాయంత్రం 4 గంటల లోపలకు పంపించారు. తిండి తిప్పలు లేకపోయినా హమ్మయ్య అనుకుని లోపలికి అడుగు పెట్టాను. ఏవిఎం స్టూడియో లోపల నాకు మొదట కనిపించింది అసోసియేట్ ఎడిటర్ రామారావు గారు. సార్, నాకు వేషం ఇవ్వండి, నటిస్తాను అన్నాను. నా ధైర్యం చూసి ఆయన ఆశ్చర్యపోయారు. సరే చూద్దాం బాబు, మధ్య మధ్యలో కనిపించు అన్నారు. ఇక్కడ నాటకాల సంస్థలు చాలానే ఉన్నాయి, ముందు వెళ్ళి స్టేజ్ మీద ప్రాక్టీస్ చేసుకో అంటూ నాటకాల్లో నటించమని కూడా నాకు చక్కని సలహా ఇచ్చారు. 1970-72లో నాటకాలు వేశాను. 1973లో అన్ని సినిమా కంపెనీల వాళ్ళు కొత్త నటులకు అవకాశాలు కల్పించారు. జగమే మాయా, నీడలేని ఆడది, స్త్రీ చిత్రాలలో పూర్తిగా కొత్త వారిని ఎంపిక చేశారు. మురళీమోహన్, గిరిబాబు, శరత్ బాబు, శ్రీధర్ లాంటి వాళ్ళంతా నాతో పాటు వస్తూ ఉండేవారు. వాళ్ళంతా సెలెక్ట్ అయ్యారు. నేను ఒక్కడే మిగిలిపోయాను. ఎవరైనా రికమెండ్ చేస్తున్నారా లేక నా నటన బాగోలేదా అనుకునేవాణ్ణి. ఏం చేయాలో పాలుపోలేదు. దేవరాజ్ అనే కెమెరామెన్ నా పరిస్థితి గమనించి దర్శకుడు జీకే మూర్తి గారికి పరిచయం చేశారు. అతను హిందీ చిత్రాన్ని గీతా పేరిట తెలుగులోకి రీమేక్ చేస్తున్నారు ఆయన. అందులో నాకు హీరోగా అవకాశం ఇచ్చారు. ఆ సిరీస్లో కొత్త నటుల్లో నాకు, పాత నటుల్లో ఏఎన్ఆర్ గారికి బెస్ట్ హీరో అవార్డులు లభించాయి. అలా 1973లో నా మొదటి చిత్రానికి బెస్ట్ హీరో అవార్డు రావడం నా కెరియర్ టర్నింగ్ పాయింట్. చిరంజీవి, మురళీమోహన్, భానుచందర్తో కలిసి మన ఊరి పాండవుల చిత్రంలో భీముడి పాత్ర చేశాను. దొంగల వేట, రుద్రవీణ, మరణ మృదంగం, అసెంబ్లీ రౌడీ, బొబ్బిలి పులి, ఆపద్ బాంధవుడు ఇవన్నీ ఎంతో విజయవంతమైన చిత్రాలే. ఎక్కువ చిత్రాల్లో నావి విలన్ పాత్రలే. ఇక్కడ ఒక విషయం చెప్పుకోవాలి. కాంతారావు గారి జానపద చిత్రం ఖడ్గవీరలో నాకు చిన్న వేషం ఇచ్చారు. షూటింగ్ లో భోజనానికి అందరితో పాటు వెళ్లి కుర్చీలో కూర్చున్నాను. ఒక్క సప్లయర్ వచ్చి ఏలే దూరంలో కూర్చోపో అన్నాడు. నా మనసు చివుక్కుమంది. దూరంగా చెట్టు కింద కూర్చున్నాను. ఆ రోజంతా ఏమీ తినలేదు. ఎప్పటికైనా అక్కడే కూర్చొని గౌరవం పొందాలనుకున్నాను. అందుకు 2 ఏళ్లు పట్టింది. మళ్ళీ అదే చోట భోజనానికి కూర్చున్నప్పుడు అదే సప్లయర్ వచ్చాడు. నేను గుర్తున్నానా అని అడిగాను. లేదు బాబు అన్నాడు. అప్పుడు జరిగింది చెప్పి భోజనం దగ్గర కూర్చుంటే రాజైనా బంటైనా బిచ్చగాడైనా ఒక్కటే, ఆకలి అందరికీ ఒక్కటే, గౌరవ మర్యాదలు కూడా అంతే. మన ఆర్టిస్టుల్ని మనమే గౌరవించకపోతే ఎలా అని అన్నాను. అలాగే బాబు అనుకుంటూ వెళ్లిపోయాడు. అది నేను మర్చిపోలేని సంఘటన. ఇక ప్రస్తుతం చాలా సీరియల్స్ లో నటిస్తున్నాను అంటూ చెప్పుకొచ్చారు. ఇక ఈయన కుటుంబంలో కొడుకు, కోడలు కూడా స్టార్ నటులే. ప్రసాద్ గారికి కొడుకు కూతురు కాగా కొడుకు పేరు శ్రీకర్. ఈయన తమిళం, తెలుగు సీరియల్స్ లో నటించారు. అంతేకాదు తమిళంలో అనేక సినిమాల్లో హీరోగా కూడా నటించి ఎంతో మంచి పేరును తెచ్చుకున్నారు. ఇక శ్రీకర్ గారి భార్య కూడా హీరోయిన్. ఆమె ప్రముఖ నటి సంతోషి గారు. ఆమె టాలీవుడ్ లో మొదటిగా తేజ గారి డైరెక్షన్ లో వచ్చిన జే సినిమాలు నవదీప్ సరసన హీరోయిన్ గా నటించారు. ఆ తర్వాత నువ్వొస్తానంటే నేనొద్దంటానా, ఒక్కడే, బంగారం, డి సినిమాలలో ఆమె నటించారు. అంతేకాదు ఆమె తెలుగు బుల్లితెరపై ప్రసారమైన నెంబర్ 23, మహాలక్ష్మి నివాసం వంటి సీరియల్స్ లో కూడా ప్రధాన పాత్రలో నటించారు. కేవలం తెలుగులోనే కాకుండా తమిళంలో కూడా అనేక సీరియల్స్ లో నటించి అక్కడి ప్రేక్షకులను ఎంతగానో మెప్పించారు. ప్రస్తుతం వీరికి మొదట బాబు, తర్వాత ట్విన్స్ ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. వీరిరువురి దంపతులు ఇప్పటికీ కూడా ఎన్నో సీరియల్స్ లో నటిస్తూ ఉన్నారు.
ఏది ఏమైనా ప్రసాద్ గారు నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఆయన నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.